ఒక table spoon spring onion sprinkle చేసుకుంటే chicken Manchuria ready. Hello friends, welcome to Abhi's Food Den. So chicken Manchuria ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. 1 month ఎగో పెట్టాను లాంగ్ వీడియో చికెన్ 65. ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాము లాంగ్. పావు కేజీ చికెన్ ఫ్రెండ్స్, ఇది పావు కేజీ చికెన్ని ఒక 30 నుంచి 40 నిమిషాలు ఉప్పు వేసిన నీళ్ళలో నానబెట్టుకున్నాము. ఈ సైజులో ఉంది క్యూబ్స్, బోన్లెస్ ఇది. ఒక సగం చెక్క నిమ్మరసం వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుందాం. ఉప్పు కొంచెమే వేసుకుందాం, ఎందుకంటే ఉప్పు నీళ్ళలో నానబెట్టడం వల్ల పెద్దగా పట్టదు ఉప్పు. సో కొద్దిగా, ఎక్కువ అవసరం లేదు. సరే కలుపుకుందాం ఈ మసాలాల్ని. ఎగ్ది జస్ట్ వైట్ వేసుకుంటున్నాం, తెల్ల సోనా వేస్తున్నాను జస్ట్. 2 టేబుల్ స్పూన్ల మొక్కజొన్న పిండి, 3 టేబుల్ స్పూన్ల మైదా పిండి వేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్ళని యాడ్ చేస్తున్నాను. మరీ జారుడు ఉండొద్దు, పిండి పట్టుకోవాలి చికెన్కి. చికెన్ మునిగేంత నూనె తీసుకున్నాము ఒక కడాయిలకి, చాలా వేడి మీద ఉంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి చేసుకొని పీసుల్ని ఒక్కొక్కటిగా వేసుకుందాం. చికెన్ వేసుకున్న సరిగ్గా 3-4 నిమిషాలకి కదిపి చూస్తున్నాము. ఇంకోవైపు తిప్పుకొని కాల్చుకుందాం. సో ఎక్కువ కాలాల్సిన పని లేదు, మనకు సాసెస్లో కాలుతుంది మిగతాది. సరిగ్గా 7-8 నిమిషాలు కాల్చుకున్నాం మనము మీడియం ఫ్లేమ్లో. చికెన్ అటు ఇటు తిప్పుతూ చూడండి, ఈ విధంగా రంగు వచ్చేదాకా కాల్చుకున్నాము. అంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్. ఒక సపరేట్ గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడే ఒక ప్యాన్లకి 2 టేబుల్ స్పూన్ల నూనె తీసుకున్నాను. ఒక పెద్ద పచ్చిమిర్చిని సన్నగా తురుముకున్నది ఇందులోకి వేస్తున్నాను. ఒక 2 ఇంచుల అల్లంని సన్నగా తురుముకున్నది, 10 వెల్లుల్లి రెబ్బలు సన్నగా తురుముకుంది, ఒక చిన్న ఉల్లిగడ్డ సన్నని తురుము. హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు చిటపటం అనేంత వరకు కలుపుకుందాం దీన్ని. ఉల్లిగడ్డని ఇట్లా సపరేట్ చేసినాం అనమాట. పీల్స్ ఉంటాయి కదా ఆనియన్స్వి, ఇట్లా తీసినాము. సో ఇట్లా ఈ విధంగా వస్తుంది. ఒక చిన్న ఉల్లిగడ్డ నుంచి తీసుకున్నది ఇది, ఇందులోకి వేస్తున్నాను. ఇందులోకే కాస్తంత ఉప్పు, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ సాస్, 2 టేబుల్ స్పూన్ల వెనిగర్, 2 టేబుల్ స్పూన్ల డార్క్ సోయా సాస్, 3 టేబుల్ స్పూన్ల షేజ్వాన్ సాస్. సో ఇది ప్రతి సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది మనకి. ఈ సాసెస్ని ఆయిల్లో ఒకసారి టాస్ చేసుకుందాం.
ఇందులోకే వేయించి ఉంచుకున్న చికెన్ వేసేద్దాం. సో కారం వేయొద్దు, కారం మన రెస్టారెంట్స్లో అస్సలు వేయరు. మనం ఏ రెస్టారెంట్ స్టార్టర్ ఆర్డర్ ఇవ్వండి, మీరు ఎంత స్పైసీ అని చెప్పండి, ఆ చికెన్ మంచూరియా వాడు అట్లనే తీయగా తెచ్చిస్తాడు మనకి. ఇక స్పైసీ అంటే ఇది పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తాడు కానీ కారం మాత్రం అస్సలు వేయడు. సో హై ఫ్లేమ్లో ఈ చికెన్ని టాస్ చేసుకోవాలి 2 నిమిషాలు. సో ఒకటి ఏంటంటే స్ట్రీట్ స్టైల్స్లో రెస్టారెంట్స్లో కంపల్సరీ అజినోమోటో వేస్తారు. సో నేను వేయట్లేదు అజినోమోటో అనేది, సో మీరు వేసుకోండి కదా. హై ఫ్లేమ్లో ఈ విధంగా టాస్ చేస్తే, సో స్టవ్ని లో ఫ్లేమ్లోకి చేసుకొని ఒక table spoon spring onion sprinkle చేసుకుంటే చికెన్ మంచురియా రెడీ. వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్. ఇలాంటి రెసిపీస్ మన దగ్గర చాలా ఉన్నాయి. మన ఛానల్లో నేను మంగోలియా చికెన్ తెద్దాం అనుకుంటున్నాను, కాకపోతే మీరు కామెంట్లో తెలపండి తేవాలన్నా వద్దా అని. ఎందుకంటే లాస్ట్ టైం పోర్చుగీస్ చికెన్ తెచ్చాను, అంత రెస్పాన్స్ రాలేదు మన ఛానల్ నుండి. కొత్తగా ట్రై చేద్దామని చెప్పి. సో ఒకసారి మీరు కామెంట్ చేయండి, మంగోలియన్ చికెన్ తెద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ ఛానల్లో తేవాలనుకుంటే ఎస్ అని టైప్ చేయండి జస్ట్, నేను టైం చూసుకొని మన ఛానల్లో అప్లోడ్ చేసేస్తాను. సో నెక్స్ట్ ఏ రెసిపీ కావాలనుకుంటున్నారో కామెంట్లో తెలపండి, తప్పకుండా మన ఛానల్లో తెస్తాను. అలాగే రెస్టారెంట్స్లో కూడా రివ్యూ ఇస్తున్నాను ఈ మధ్య వెళ్ళి. సో అవి షార్ట్స్లో అవైలబుల్ ఉన్నాయి, వెళ్ళి చూసేసేయండి. సో ఛానల్ కొత్త అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ మన దగ్గర చాలా ఉన్నాయి, మీ వద్దకు తీసుకొస్తాను నేను. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సో నేర్చుకోదగినట్టు సింపుల్ ఉంటే తప్పకుండా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ రెసిపీ. వీలైనంత తొందరలో ఇంకో కొత్త రెసిపీతో మేము ముందుంటాం.